హాయ్ అండి, welcome to simplysyamalatalks. ఈరోజు ఈవినింగ్ snacks గా మేము దాల్ముడి మిక్చర్ని చేసుకున్నాము. ఈ మిక్చర్ని మనం sweet shop స్టైల్లో అయితే తయారు చేసుకోవచ్చండి. దాల్ముడి మిక్చర్ని ఏ విధంగా చేశానో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా మనం పప్పునైతే నానపెట్టుకోవాలి. ఈ రెసిపీ కోసం నేను మసూర్ దాల్ని అయితే ఉపయోగిస్తున్నానండి. ఈ మసూర్ దాల్ అనేది సూపర్ మార్కెట్లో అయితే దొరుకుతుంది. ముందుగా వాటర్తో 2-3 సార్లు కడుక్కోవాలండి. తర్వాత కొంచెం అందులో వాటర్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ వంట సోడాని వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసి ఓవర్ నైట్ మొత్తం నానపెట్టుకొని ఉంచుకోవాలండి. వంట సోడా వేసుకొని నానపెట్టడం వల్ల మిక్సర్ అనేది క్రంచీగా ఉంటుందండి. మనం ముందు రోజు నానపెట్టుకున్న పప్పునైతే వడకట్టుకోవాలండి. ఆ వడకట్టుకున్న పప్పును పొడి క్లాత్ పైన ఆరపెట్టుకోవాలి. ఒక 20 మినిట్స్ వరకే ఆరపెట్టుకోవాలండి. తడిపోతే సరిపోతుంది. ఇప్పుడు మనం కారపూస కోసమని పిండినైతే కలుపుకుందామండి. 1 కప్పు శనగపిండిని అయితే నేను తీసుకున్నాను. అందులో మనకు తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. దాన్ని ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని కాసేపు అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ఆరపెట్టుకున్న మసూర్ దాల్ని అయితే ఇప్పుడు వేసి బాగా వేయించుకోవాలండి. చూడండి, మసూర్ దాల్ అయితే బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వీటన్నింటినీ కూడా తీసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలండి, లేదంటే దాల్ అనేది బాగా మాడిపోతుంది. ఇప్పుడైతే కారపూస గొట్టాన్ని అయితే తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే మనం ముందుగా కలుపుకున్న శనగపిండి మిశ్రమాన్ని అయితే వేసుకున్నాను. శనగపిండితో ఈ విధంగా అయితే కారపూసను అయితే నేను వేసుకుంటున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వీటిని వేయించుకోవాలండి.
కారపూస అయితే బాగా వేగిపోయిందండి. కారపూస అయితే బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. అన్నీ ఈ విధంగానే చేసుకోవాలి. అదే ఆయిల్లో కొంచెం జీడిపప్పును అయితే వేయించుకున్నానండి. జీడిపప్పు అయితే బాగా వేగిపోయింది. అదేవిధంగా కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకున్నానండి. ఇప్పుడైతే కారపూసని అన్నింటినీ కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకోవాలండి. ముందుగా వేయించుకున్న దానిలోకి కొంచెం కారం వేసుకోవాలండి. మనకి సరిపడేంత సాల్టు, కొంచెం చాట్ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసేలాగా అయితే వీటన్నింటిని కూడా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో ముందుగా వేయించుకున్న కరివేపాకు, జీడిపప్పును అయితే ఇందులో వేసి బాగా కలుపుకోవాలండి. అదేవిధంగా కారపూసను కూడా వేసి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి. మా ఇంట్లో దాల్ముడి మిక్చర్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.